క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ కూడా ఈ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు యావత్ శ్రీసభ ఆదివారము అయినప్పటికీ పునీత పేతురు మరియు పౌలు గార్ల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ఎందుకు ఇది ఆదివారమైనా కూడా ఈ జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖును ఇంత గొప్పగా పునీతుల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది? ఈ జూన్ ఇరవై తొమ్మిదికి మరి ఈ పునీతులకు ఏంటి సంబంధము? మామూలుగా శ్రీసభ ఆచారము ప్రకారము ఎవరైనా పునీతులు మరణించి ఉన్నారు అంటే ఆ మరణించినటువంటి రోజునే ఒక పండుగగా చేసుకోవడము, ఒక స్మరణగా చేసుకోవడము అన్నటువంటిది ఆనవాయితీ. అయితే ఈ జూన్ ఇరవై తొమ్మిదికి మరి పునీత పేతురు పౌలు గారులకు ఉండేటువంటి సంబంధం ఏమిటి? వారు ఏమైనా ఆ రోజే చనిపోయినారా? ఇరువురు ఒకే రోజే చనిపోయినారా? ఎందుకు ఈ రోజును ఆ యొక్క శ్రీసభ కలిసి మామూలుగా జనవరి ఇరవై ఐదవ తారీఖున పునీత పౌలు గారి యొక్క మనోపరివర్తన పండుగను కొనియాడతాం. మరి ఈ రోజును ఎందుకు వీరిరువురిని కలిపి కూడా ఒక మహోత్సవంగా కొనియాడుతూ ఉన్నాము అన్నటువంటి దానిని కొద్దిగా పరిశీలిస్తే చారిత్రాత్మకంగా కొన్ని విషయాలు మనకు బోధపడతాయి. అది ఏమిటి అంటే, రోము పురాణ శాస్త్రాల ప్రకారము ఒకానొక కథనము ఏమని చెబుతూ ఉందంటే, ఇద్దరు కవల అన్నదమ్ములు ఉన్నారట. కవలలు, వారి పేర్లు రోములుస్ అండ్ రేమోస్ అన్నటువంటి ఇద్దరు అన్నదమ్ములు. వీరు అఫ్కోర్స్ ఒక కుటుంబంలో జన్మించారు. వాళ్ళ తల్లిదండ్రులు వదిలిపెట్టారట. ఆ తర్వాత వీరికి వీరుగా వేరే వాళ్ళ ఒక కాపరి యొక్క సహాయంతో వారు ఎదిగారట. అయితే వీరిరువురు అన్నదమ్ములు కూడా కలిసి ఈ యొక్క రోము నగరాన్ని నిర్మించినట్టు, అనగా దాని యొక్క వ్యవస్థాపకులు అని చెప్పవచ్చు. అయితే తరువాత తర్వాత రోజుల్లో రోము పురాణ కథల ప్రకారము వీరు వ్యవస్థాపకులుగా ఉన్నారు కాబట్టి రోములుస్ అండ్ రెమోస్ అన్నటువంటి వీరిరువురు నా పేరట జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖున అన్యుల దేవుడు మార్స్ దేవునికి సంబంధించినటువంటి ఒకానొక పండుగ ఉంది. ఈ వారి పండుగను ఈ జూన్ ఇరవై తొమ్మిదవ రోజున కొనియాడేటువంటి వారట. అయితే వీరిరువురు ప్రాచీన రోము నగరానికి వ్యవస్థాపకులుగా ఉన్నారు కాబట్టి జూన్ ఇరవై తొమ్మిదవ రోజున వారి యొక్క పండుగను కొనియాడుతున్నారు కాబట్టి శ్రీసభ ఏమి చేసింది అంటే, నూతనమైనటువంటి రోము నగరానికి వ్యవస్థాపకులుగా మూల స్తంభాలుగా కొనియాడబడుతున్నటువంటి పునీత పేతురు గారి పేతురు గారు మరియు పౌలు గారి వారి పండుగను అదే రోజున కొనియాడటముతో వారికి సరైనటువంటి గౌరవము దక్కుతుంది. ఈ విధంగా నూతన రోము నగర వ్యవస్థాపకులుగా వీరు నిలిచిపోతారు అన్నటువంటి విధంగా ఈ రోజున ఈ యొక్క పండుగను కొనియాడము అన్నటువంటిది జరుగుతుంది అని కొంతమంది విశ్లేషకుల ప్రకారము చెబుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు పునీత పేతురు పౌలు గార్ల మహోత్సవాన్ని మనము కొనియాడుతూ ఉన్నాం. అయితే ఈ పండుగకు ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలకు ఉండేటువంటి సత్సంబంధాన్ని మరియు అందులో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఘట్టాలను కొన్నింటిని మనము పరిశీలిద్దాం. ఈరోజు సువిశేష పట్టణంలో క్రీస్తు ప్రభువు పేతురు గారిని ఒక మాట అంటూ ఉన్నాడు. పేతురు నీవు రాయి. మామూలుగా కేఫాస్, పేతురు గారి పేరు సిమియోను. అయితే క్రీస్తు ప్రభు అరమాయిక భాషలో కేఫాస్ అని పిలిచాడు, అంటే రాయి అరమాయిక భాషలో. ఆ తరువాత దానిని పేత్రోస్, గ్రీకు భాషలో పేత్రోస్, ఇంగ్లీష్లో నా పీటర్ అన్నారు. మనం తెలుగు భాషలో రాయి అని అంటూ ఉన్నాం. సో సి సిమియోను నీవు రాయివి, ఈ రాతి పైన నా సంఘాన్ని నిర్మిస్తాను అని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, నా సంఘాన్ని, ఇదే దానిని ఇంగ్లీష్లోనైతే I will build my church. Church అన్నటువంటి మాట డైరెక్ట్గా వాడబడి ఉంది. చర్చ్ అన్నటువంటి దానిని మనము తెలుగులో అనువదించుకున్నప్పుడు శ్రీసభ అని చెబుతూ ఉన్నాం. కానీ ఈ పరిశుద్ధ తెలుగు బైబిల్లో గ్రంథంలో మాత్రము సంఘము అని రాస్తూ ఉన్నాం. ఇవి అన్నీ కూడా ఈ తర్జుమా చేయటంలో ఉండేటువంటి తారతమ్యాలను చెప్పుకోవచ్చు. So I will build my church అంటే క్రీస్తు ప్రభు మొట్టమొదటిసారిగా తను నోటి నుండి చర్చ్ అన్నటువంటి మాట వస్తూ ఉంది. దీనిని మనం గమనించాలి. ఇక్కడ క్రీస్తు ప్రభువు పేతురు గారికి పరలోకపు తాళపు చెవులను ఇస్తూ ఉన్నాను అని చెబుతూ, నీవు దేనినైతే బంధిస్తావో అది బంధించబడుతుంది, అది దేని ఇక్కడ భూలోకంలో దేనినైతే విప్పుతావో అది పరలోకమందును విప్పబడును అని చెప్పి ఆయనకు అధికారాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ అధికారము ఎవరిస్తూ ఉన్నారు? క్రీస్తు ప్రభు, సాక్షాత్తు దైవ కుమారుడుగా పిలువబడేటువంటి క్రీస్తు ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఈ క్రీస్తు ప్రభు ఎవరు? మరియమ్మ గారికి గాబ్రియేలు దూత ఆ యొక్క మంగళవార్తను చెప్పేటువంటి సమయములో దావీదు సింహాసనమును నీకు ఇచ్చును, ఆ యొక్క రాజ్యమునకు అంతమే ఉండదు అంటే దావీదు నగరము, దావీదు రాజు యొక్క రాజ్య పరిపాలనతో ముడివేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము పాత నిబంధనలో దీనికి సంబంధించినటువంటి ఒక ఘట్టాన్ని, ఈ తాళపు చెవులకు సంబంధించినటువంటి ఒక ఘట్టాన్ని మనము చూద్దాం.
ముఖ్యంగా యెషయా గ్రంథములో పలు విధములైనటువంటి మెస్సయా యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అన్నటువంటివి, ఇమ్మానువేలు దేవుడని, శాంతికరుడైనటువంటి దేవుడని, బాదామయ సేవకుడని, ఆయన అభిషక్తుడుగా ఉంటాడు, దే ఆత్మ ఆయన పైన దిగి వస్తుంది, పలు విధాలుగా ఆయన గురించి ప్రవచనపూర్వకంగా ప్రవచించబడి ఉంది. అయితే ఈ ప్రధానంగా ఈ తాళపు చెవులను గురించి అయితే యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో మనము దీనికి డైరెక్ట్ కొటేషన్ అన్నటువంటిది చూస్తాము. అయితే అక్కడ సంఘటన ఏమిటి అంటే అది యూదయ రాజ్యము. యూదయ రాజ్యాన్ని హెహిస్కియా అన్నటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ హెజ్కియా యెహెజ్కియా పరిపాలనా కాలములో ఒకానొక రాజభవనమునకు రాజ గృహ నిర్వాహకుడిగా షెబ్నా అన్నటువంటి ఒక వ్యక్తి రాజాధికారి ఉన్నాడు. రాజాధికారి అంటే రాజు కింద ఉండేటువంటి వాడు. ఆయన ఈ రాజ ప్రాంగణానికి, రాజ భవనానికి ఆయన గృహ నిర్వాహకుడిగా ఉంటూ ఉన్నాడు. అంటే ఆయన దగ్గర తాళపు చెవులు ఉంటాయి. ఆయన ఏది అంటే ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అంటే తన దగ్గర ఏ అక్కడ ఇరవై రెండవ వచనాన్ని కనుక చదివితే, ఏది అయితే నీ విప్పుదువో అది విప్పబడును, ఏది అయితే మూసివేయదువో అది మూసివేయబడును అన్నటువంటి అధికారం ఆయనకు ఒసగబడి ఉంటుంది. అయితే ఈ షెబ్నా అన్నటువంటి వాడు రాను రాను తన యొక్క బాధ్యతను మరచి ఎంతో గర్వముతో ఆ విధంగా ఉంటూ ఉంటే ప్రజల యొక్క మానభావాలకు భంగము కలుగుతుంది. తర్వాత తనకు తను ఒక బాధ్యత రహితంగా ఉంటూ ఉన్నాడు కాబట్టి స్వయాన దేవుడే ఆయనను తిరస్కరిస్తాడు ఆ యొక్క బాధ్యత నుండి. అంటే ప్రధానమైనటువంటి రాజభవన గృహ నిర్వాహకుడిగా ఉండేటువంటి ఆ యొక్క తాళపు చెవులను తన దగ్గర నుండి తీసివేయబడి హే ఎలికియా అన్నటువంటి మరొక రాజగృహ నిర్వాహక బాధ్యతను ఆయనకు అప్పజెపుతూ ఉన్నాడు. ఈ ఎల్కియా అన్నటువంటి ఈ యొక్క ప్రధాన గృహ నిర్వాహకుడు ఆ యొక్క బాధ్యతలను తీసుకొని, ఆ యొక్క తాళపు చెవులను తీసుకొని ఆ తరువాత రానున్నటువంటి రోజుల్లో దావీదు రాజ్యము అన్నటువంటిది ఎంతో సస్యశ్యామలంగా ఉండబోతూ ఉంది. ప్రజలు నీ పైన ఆధారపడతారు. ప్రజల యొక్క ధనమాన భంగాలకు ఎటువంటి భంగము కలుగు భావాలకు భంగము కలగకుండా ఆయన్ను చూసుకుంటారు అన్నటువంటి విధంగా ఆ ఎల్కియా అన్నటువంటి ప్రధానమైన రాజ గృహ నిర్వాహకుడు అంటే the palace incharge ఎవరైతే ఆ స్టీవర్డ్ ఆఫ్ the palace ఉన్నారో ఆయనకు ఆ తాళాలు అన్నటువంటివి ఇవ్వబడ్డాయి.
దావీదు రాజ్య అంటే యూదా రాజ్యంలో జరిగినటువంటి ఈ సంఘటన. ఇదే దానిని క్రీస్తు ప్రభువు ఈ విధంగానే ఆ యొక్క పేతురు గారికి తాళపు చెవులను అప్పజెప్పుతూ ఉన్నాడు. ఇక్కడ క్రీస్తు ప్రభు యొక్క రాజ్యము భూలోకము మరియు పరలోకము. ఈ భూలోకము అన్న అన్నప్పుడు ఇది శ్రీసభకు సంబంధించినటువంటి భూలోక రాజ్యాధికారము. పరలోకము అన్నటువంటిది క్రీస్తు ప్రభువు క్రీస్తు ప్రభువు తండ్రి దేవుడు పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఉండేటువంటి ఆ పరలోక రాజ్యము. ఈ రెండిటికి యొక్క సంబంధించినటువంటి తాళాలు ఈ యొక్క పేతురు గారికి ఇవ్వడము అన్నటువంటిది జరుగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ఈ భూలోక తాళపు చెవులు ఆ పేతురు గారికి ఇవ్వడము అంటేనే భూలోకములో తన చేత స్థాపించబడినటువంటి ఈ శ్రీ సభ, ఈ సంఘం ఏదైతే ఉందో దానికి మొట్టమొదటి పోపు గారు అని శ్రీసభ ఆయన్ను గుర్తిస్తూ ఉంది. ఆయన పేరిటనే ఆ పోపు గారి అంతస్తు అన్నటువంటిది కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు పదమూడు పద్నాలుగవ లియో పోపు గారి వరకు. అంటే నాటి యొక్క ప్రవచనం, క్రీస్తు ప్రభు ప్రవచించినటువంటి ప్రవచనము కూడా నరకశక్తులు దీనిని జయించజాలవు అంటే ఎన్నో రాజ్యాలు, ఎంతోమంది చక్రవర్తులు రోము మహానగరము అన్నటువంటిది అప్పట్లోన ప్రపంచంలోనే ఎంతో ఖ్యాతి ప్రఖ్యాతి చెందినటువంటి రాజ్యాలు, మరి అవన్నీ కూడా సర్వనాశనము చేయాలని తలంచినా కూడా ఇప్పుడు ఆ యొక్క రోము నగరములోనే ఈ యొక్క శ్రీసభ పునాది రాయిగా, ఆ రోము నగరాన్నే పునాది రాయిగా మార్చుకొని ఇప్పుడు అక్కడి నుండే ప్రపంచాన్ని అంతటినీ కూడా తన వైపుకు మలుచుకుంటూ ఉంది, పిలుచుకుంటూ ఉంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ విధంగా పేతురు గారు ఈ భూలోకములో ప్రభు చేత స్థాపించబడినటువంటి సంఘమైన ఈ శ్రీ సభకు మొట్టమొదటి అధినేత అని నిర్ధారణకు మనకు నిర్ధారణకు మనం వస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క క్రీస్తు ప్రభు యొక్క ప్రవచనము అంత ఈజీగా, అంత సాదాసీదాగా నెరవేర్చబడలేదు. ప్రప్రారం ప్రప్రారంభములోనే దీనికి ఎన్నో ఒడిదుడుకులు అన్నటువంటివి ఎదురై ఉన్నాయి. అదే దానిని ఈరోజు మనము మొదటి పట్టణములో చూస్తూ ఉన్నాం. అపోస్తలకు రాసినటువంటి లేఖ పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు మనము చదివి ఉన్నాం. ఇక్కడ పునీత పేతురు గారిని అద్భుత రూపములో తను చెరసాలలో ఉండగా ఆ చెరసాల నుండి ఆ యొక్క తనకు కట్టివేయబడినటువంటి ఆ సంకెళ్ళు, ఆ చైన్లు ఏవైతే ఉన్నాయో అవి పగలగొట్టబడి ఆ తరువాత దేవదూత సురక్షితంగా ఆ చెరసాల గది నుండి, ఆ యొక్క ప్రాంగణం నుండి బయటకు తీసుకుని వచ్చేటువంటి ఈ సంఘటన ఇక్కడ మనం చారిత్రాత్మకంగా కొద్దిసేపు పరిశీలిద్దాం.
అప్పటికే క్రీస్తు ప్రభు మరణించి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు అవుతూ ఉంది. హేరోదు మహారాజు చనిపోయి ఉన్నాడు. హేరోదు మహారాజు యొక్క మనవడు మొదటి అగ్రిప్ప అన్నటువంటి వ్యక్తి యూదా రాజ్యాన్ని రోమా నగరమునకు సామంతరాజుగా ఉంటూ పరిపాలన అన్నటువంటిది కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ మొదటి అగ్రిప్ప ఈ రాజు ఏ కొద్ది వరకు తెలివైన వాడు, కన్నివాడు అని చెప్పవచ్చు. ఎందుకు అంటే అటు రోమీయులను మెప్పిస్తూ ఉన్నాడు, ఇటువైపున ఈ యూదా రాజ్యములో యూదులను కూడా కొద్ది వరకు వాళ్ళకి ఎటువంటి ఆటంకం అన్నటువంటిది రాకోకుండా పైనకు ఆ విధంగా చూపెడుతూ ఉన్నాడు. అందుకని ఇప్పుడు పేతురు గారిని చెరసాలలో బంధించారు. అప్పుడు జరుగుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితి ఏమిటి అంటే, అవి పులియని రొట్టెల పండుగకు సిద్ధపడుతున్నటువంటి రోజులు. ఆ అంటే ఆ పండుగకు ప్రజలందరూ కూడా దేశ విదేశాల నుండి యెరూషలేమునకు చేరుకుంటారు. మరి యూదుల యొక్క సంఖ్యాబలం, అంకెబలం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ పేతురు గారిని బంధించి ఉన్నారు కదా, బంధించి ఆ సమయంలోనే మామూలుగా ఆయనను చంపివేయడము, ఉరితీయడము ఏదో ఒకటి జరగాలి. అయితే ఈ పండుగ ఉంది కాబట్టి కొన్ని రోజులు చెరసాలలో ఉంచితే పండుగ అయిన తర్వాత ఆ యొక్క మరణశిక్ష అన్నటువంటి దాన్ని వేయవచ్చు అని ఉద్దేశంతో ఆ యొక్క చెరసాలలో ఉంచాడు. పేతురు గారు చెరసాలలో ఉండగా మరి విశ్వాసులందరూ ఏం చేస్తూ ఉన్నారు? నిరుత్సాహపడి, ఎందుకంటే అది ఇంకా తొలినాటి క్రైస్తవ సంఘం అప్పుడప్పుడే అప్పుడప్పుడే పురుడు పోసుకుంటూ ఉంది. ఆ సమయంలోనే ఆ ఆ శ్రీసభ అధినేతగా చెప్పబడినటువంటి పేతురు గారిని చెరసాలలో పడితే ఇక ఏ ఏ విధంగా కూడా చెరసాల నుండి పేతురు గారు బయటకు రాలేడు. ఆయన కోసం ఎవరు మాట్లాడడానికి ఎవరు ముందుకు పోలేరు, ఆయన విడిపించడానికి ఎవరికి ఏ శక్తి లేదు. ఇంకా అంతటితో క్రీస్తు ప్రభు యొక్క ప్రవచనము కూడా నెరవేరదు మామూలుగా చెప్పాలంటే. అయితే సంఘము ఆ క్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క ఆ ప్రవచనాన్ని బట్టి ఎంతగానో విడ ఎటువంటి విడది లేకోకుండా వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. రాత్రనక పగలనక మార్కు గారి వారి ఇంటిలో, అంటే మార్కు గారి వారి తల్లి మేరీ వాళ్ళ ఇంటిలో సంఘము పేతురు గారి కోసము, చెరసాలలో ఉండేటువంటి పేతురు గారి కోసము ప్రార్థన చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. అయితే ఆ సమయములో దేవుడు పేతురు గారిని అద్భుత రూపములో తన యొక్క దేవదూతను పంపి ఆ చెరసాల నుండి విడుదల కావించి ఆ యొక్క ప్రాంగణం నుండి బయటకు తీసుకుని వచ్చి వదులుతూ ఉన్నాడు. అప్పటి వరకు పేతురు గారు కేవలము అది ఏదో ఒక దర్శనముగా భావించుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క దేవదూత అదృశ్యమైపోతుందో అప్పుడు కానీ తెలవలేదు, ఇది దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఏర్పాటు ద్వారా నేను చెరసాల నుండి బయటపడ్డాను అని చెప్పి అదే రోజు రాత్రి ఆ యొక్క మార్కు గారి వారి ఇంటికి వెళుతూ ఉన్నాడు. అప్పుడు ఆ వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయనేమో చెరసాల్లో ఉండేటువంటి వాడు, ఇక్కడ తలుపు ఎవరో కొడుతూ ఉన్నారని రోదా అనేటువంటి ఒక అమ్మాయి వచ్చి తలుపు తీసి ఆయన్ను చూడగానే ఆశ్చర్యపోయి నోట మాట రాకోకుండా వెళ్ళి తలుపు కూడా తీయకోకుండా ఆయన అక్కడ వెళ్ళి ఆ సంఘస్థులు చెబుతూ ఉంది. ఆ అక్కడ ఉండేటువంటి మేరీ మిగతా వాళ్ళకందరూ కూడా చెబుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, సంఘస్థులు ఎంతగానో పరవశించారు. దేవుడు వారి ప్రార్థనను ఆలకించి ఉన్నాడు అనేటువంటి ఆ ఆనందముతో ఆ దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఆ తరువాత ఈ పేతురు గారు అక్కడనే జెరూసలేములోనే ఉండిపోతే ఆయనకు ప్రాణహాని అన్నటువంటిది ఉంది అని గమనించి అక్కడ నుండి ఆయన్ను ఆంటియోకుకు పంపించడము, అక్కడ కొన్ని రోజులు వారు కూడా మా సేవకుడు అన్నటువంటి విధంగా ఆయన్ను స్వీకరించి పలు విధములుగా ఆయన్ను మంచిగా చూసుకోవడము అన్నటువంటిది చేశారు. ఆ తరువాత ఆయనను రోము నగరానికి మరలా ఒక కట్టుబందికానగా తీసుకొని వెళ్ళి అక్కడ చెరసాలలో ఉంచి ఉంచడము అన్నటువంటిది చూస్తూ ఉన్నాం. ఈ రోము నగరములోనే ఆనాటి అధికారులు పునీత పేతురు గారికి శిలువ శిక్ష వేశారు. శిలువ శిక్ష ద్వారా ఆయన్ను చంపాలి అన్నటువంటిది వారి యొక్క నిర్ణయము. అప్పుడు పేతురు గారు, నన్ను సిలువ వేయండి, కానీ నన్ను క్రీస్తును వేసినటువంటి విధంగా కాకోకుండా అదే సిలువకు తలక్రిందలుగా సిలువ వేయండి. నేను నా నేను నమ్మినటువంటి ఆ ప్రభు విధంగా ఆ సిలువ పైన కొట్టబడడానికి నేను అర్హుడును కాను, కాబట్టి అదే సిలువకు నన్ను తలక్రిందలుగా సిలువ వేయండి అని చెప్పి వారికి చెప్పడము. ఆ తదనంతరము ఆయన చెప్పినటువంటి విధంగానే క్రీ ఈ యొక్క పేతురు గారిని సిలువకు తలక్రిందలుగా కొట్టి ఆ వాటికన్ నగరములోనే ఒక వాటి సారీ రోమ్ నగరంలోనే వాటికన్ అన్నటువంటి ఒక కొండ ప్రాంతము ఉంది. ఆ కొండ ప్రాంతంలో ఈ యొక్క పేతురు గారిని సిలువ వేయడం అన్నటువంటిది జరిగింది. ఆ ఆ తను ఎక్కడైతే సిలువ వేయబడి ఉన్నాడో అక్కడనే ఆ క్రీస్తు యొక్క పేతురు గారిని పునాది చేయడము అన్నటువంటిది. ఆ తదనంతరము మూడు వందల సంవత్సరాల తరువాత కాన్స్టాంటినోపల్ వారి అమ్మ హెలెనా గారు మహా బృహత్ దేవాలయము, పునీత పేతురు గారి బృహత్ దేవాలయము నిర్మించడం అన్నటువంటిది చరిత్ర మనకు ఇప్పటికి కూడా సజీవ సాక్ష్యంగా నిలుస్తూ ఉంది. ఆయన సమ ఆయనను సిలువ వేసినటువంటిది లేక సమాధి చేసినటువంటి ప్రాంతంలోనే ఆ యొక్క సెయింట్ పీటర్స్ స్క్వేర్ అని కానీ, లేదంటే సెయింట్ పీటర్స్ పేతురు గారి బృహత్ దేవాలయము అన్నటువంటివి ఇప్పటికీ కూడా అక్కడ మనకు ప్రపంచంలోనే అతి పెద్ద దేవాలయము నిర్మించబడి ఉంది. అది మనకు మనం కళ్ళ ముందు సజీవ సాక్ష్యంగా ఉంటూ ఉంది. అయితే పునీత పే పౌలు గారిని గురించి మనము మాట్లాడాలంటే ఈరోజు రెండవ పట్టణములో తిమోతి గారికి పేతు పునీత పౌలు గారు లేఖ రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తూ ఉన్నాడంటే, ఆయన అప్పటికే రోము నగరములో ఒక చెరసాలలో బందీలో బందీగా ఉంటూ ఉన్నాడు. ఆ బందీగా ఉండేటువంటి తను తన శిష్యుడైనటువంటి ఈ తిమోతికి రాస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఇదిగో ఈ సమయములో నేను చేసేదంటూ ఏమీ లేదు, ఇప్పటి వరకు నా విశ్వాసములో మంచి పోరాటమును పోరాడి ఉన్నాను, కేవలము ఇప్పుడు దేవుని యొక్క మహిమ కిరీటము కోసము ఎదురు చూస్తూ ఉన్నాను అని చెబుతూ తన యొక్క విశ్వాసాన్ని, విశ్వాసం ఒక సాక్షిగా ఉండాలనేటువంటి భావనతో తన శిష్యుడైనటువంటి తిమోతి గారికి రాస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారిని మరి వారు ఎందుకు సిలువ వేయలేదు అని అంటే ఇక్కడ కొన్ని కొన్ని మనము వ్యత్యాసాలను మనము చూడాలి. పేతురు గారు యూదుడు, ఈయన కూడా యూదుడే, కాకపో యూద పరిసయ్యుడు ఈ పౌలు గారు. అయితే ఈయన ఈయనకు రోము సిటిజన్షిప్ అన్నటువంటిది పౌలు గారికి ఉంది. మరి రోము సిటిజన్ అయినటువంటి వారికి వారిని సిలువ వేసేటువంటి అధికారము లేదు, లేకుంటే అది చట్ట ప్రకారము నేరము, అలా చేయకూడదు. అందుకని చెప్పి పేతురు గారు యూదుడు ఆయన ఆయనను సిలువ వేశారు. ఈ పౌలు గారు యూదుడు అయినప్పటికీ కూడా ఆయన్ను సిలువ వేయలేదు, ఎందుకంటే ఆయనకు రోము సిటిజన్షిప్ అన్నటువంటిది ఉంది కాబట్టి ఆయన ఆయనకు ఆ శిరచ్ఛేదనము అన్నటువంటిది చేయడం జరిగింది. అంటే తలను నరికి ఆయనను హతసాక్షిగా చేశారు. ప్రియ మిత్రులారా, వీరిరువురి యొక్క జీవితాలను మనము పరిశీలించినప్పుడు ఏమి మన మనకు అర్థమవుతూ ఉంది? ఈ పేతురు గారు, అదేవిధంగా పునీత పౌలు గారు, వీరిరువురి యొక్క దగ్గర సంబంధాలు మనము చూసినట్లయితే, దగ్గర సంబంధము మరియు తారతమ్యాలు చూస్తున్నట్లయితే, ఈ పేతురు గారేమో ఒక సామాన్యమైనటువంటి జాలరి, ఆయన ఏమీ చదువుకోలేదు. పునీత పౌలు గారేమో బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక ఉన్నత వర్గానికి, పరిసయ్యుల వర్గం అంటే నాడు ఉన్నతమైనటువంటి వర్గము, యూదా యూదా జాతిలోనే ఉన్నతమైనటువంటి వర్గం, పరిసయ్యులకు సంబంధించినటువంటి వర్గానికి చెందినటువంటి యూదుడు. ఈయన క్రీస్తు పునీత పేతురు గారు మూడు సంవత్సరాలు క్రీస్తు ప్రభువుతో కలిసి జీవించాడు. ఆయన అద్భుతాలను కళ్ళారా గాంచాడు, ఆయన యొక్క బోధనలను చెవులారా విన్నాడు. మరి పునీత పౌలు గారు ఆయనకు ఏ విధంగా ఆ యొక్క ప్రభు దర్శనము దొరికింది, ఆయన ఏ విధంగా అనుభవాన్ని పొందుకున్నాడంటే, ఇదిగో డమస్కు నగరమునకు వెళుతున్నటువంటి మార్గ మధ్యంలో క్రీస్తు దర్శనం ఇవ్వడము, ఆ తరువాత ఆయన ఎడారికి వెళ్ళి దాదాపుగా ఈయన ఏ విధంగా మూడు సంవత్సరాలు క్రీస్తుతో కలిసి గడిపాడో ఆయన కూడా మూడు సంవత్సరాల పాటు ఎడారిలోన తనకు తానుగా ఆ యొక్క క్రీస్తు దర్శనాలను చూస్తూ క్రీస్తు యొక్క లీనములో ధ్యానము చేసుకుంటూ ఆ తరువాతనే తన యొక్క బహిరంగ మిషనరీ వర్క్ అన్నటువంటిది ప్రారంభించినట్టుగా చూస్తూ ఉన్నాం. పునీత పేతురు గారు యూదులకు అపోస్తలుడుగా చెప్పబడితే, పునీత పౌలు గారు యూదయేతరులకు అనగా అన్యమతస్థులందరికీ కూడా అపోస్తలుడుగా పిలువబడడం అన్నటువంటిది ఆనవాయితీ అయ్యి ఉంది. ఎందుకు అంటే పునీత పౌలు గారు అన్యుల మధ్యలోనికి వెళ్ళి సత్య సువార్తను ప్రకటించారు కాబట్టి. ఇకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, వీరిరువురు నుండి మనము ఈ మహోత్సవము ద్వారా ఏమి నేర్చుకోగలము? ప్రధానంగా పునీత పేతురు గారు పునీత పేతురు గారు తన యొక్క దుడుకుతనము అని చెప్పవచ్చు. ప్రారంభములో తనకు తెలిసి తెలియక ప్రభువును గురించి కొన్నిసార్లు అందరికంటే ఎక్కువగా అర్థం చేసుకున్నాడు, మరికొన్నిసార్లు అందరికంటే అపార్థము కూడా చేసుకున్నాడు. ప్రభువు చేత మెచ్చుకోబడ్డాడు, ప్రభువు చేత చీకొట్టుకోబ చీకొట్టబడ్డాడు. అంటే మనము మన జీవితంలో కొన్నిసార్లు దైవ సంబంధిత విషయాలలో తెలిసి తెలియక జ్ఞానముతో అజ్ఞానముతో ఏదో ఒక స్థాయిలో అన్నటువంటిది ఉంటాం. అయితే ఒకసారి ఆ ప్రభువును మనం పరిపూర్తిగా అర్థము చేసుకున్నప్పుడు మనము పునీత పేతురు గారి వలె మరలా వెనుకకు తిరగక ఇక చావైనా బ్రతుకైనా ఏది ఏమైనా సర్వము నీవే అన్నటువంటి విధంగా శిలువ మరణము వరకు కూడా ఆయన తన యొక్క గురువు క్రీస్తు వలె ఏ విధంగా ముందుకు వెళ్ళగలిగాడో మనము కూడా ఆ విధంగా చివరి వరకు ఆ ప్రభువును చావైనా బ్రతుకైనా ఆ ప్రభువే అన్నటువంటి గొప్పదైన విశ్వాసాన్ని మనము ప్రకటించడానికి సిద్ధపడి ఉండాలి. పునీత పౌలు గారి విషయములో మనం ఆయన తెలియక ఆ క్రైస్తవత్వాన్ని అంతము చేయాలని కంకణము కట్టుకున్నాడు, ఏదో ఒక విధిలో ఉన్నాడు. అయితే ఒకసారి ఆ ప్రభువే స్వయాన ఆయనను తరికించి ఆ దర్శనము ద్వారా ఆయనను తన యొక్క సేవకుడిగా ఎన్నుకున్న తర్వాత ఆత్మాలోచన చేసుకొని ఆ తదనంతరము తన యొక్క జీవితాన్ని యూటర్న్ చేసుకొని ఆ ప్రభు ఎవరినైతే అంతము చేయాలి, ఏ సంఘాన్ని అయితే కూకటి వేళ్లతో పీకివేయాలి అని అనుకున్నాడో అదే ప్రభువుకు సేవకుడిగా అదే సంఘాన్ని పునర్నిర్మించడానికి మరి నూతనమైనటువంటి సంఘాలను ఏర్పాటు చేసుకుంటూ సత్య సువార్త వేద వ్యాపకానికై తన ప్రాణాలను బలిదానము చేసి ఉన్నాడు. ప్రియ మిత్రులారా, మనము కూడా పునీత పౌలు గారి వలె అన్యులుగా ఉన్నాము. ఆ ప్రభువును తెలుసుకోగలిగినాము. అప్పుడే జ్ఞానస్నానము ద్వారా కాదు, జ్ఞానస్నానము తదనంతరము కూడా ఎన్నో సంఘటనల ద్వారా ఆ ప్రభు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ ప్రభు యొక్క అనుభూతిని మనకు ఇస్తూ ఉన్నాడు. అయితే అన్ని అనుభూతులను పొందుకు పొందుకున్నటువంటి మనము ఆ ప్రభువుకు సాక్షులుగా, హతసాక్షిగా కాకపోయినా కనీస సాక్షిగా ఉండాలని మనం ఆరాటపడుతూ ఉన్నామా? ఆ ప్రభువు కోసము ఎంతగానో శ్రమిస్తూ ఉన్నాం. పునీత పౌలు గారు తన సర్వాన్ని కోల్పోయాడు. ఒక ఒకనొక సందర్భంలో సముద్రంలో తన పడవ విరిగిపోయినప్పుడు ఇక మరణమే శరణము అన్నటువంటి విధంగా ఉన్నాడు. అయినప్పటికీ అలాంటి సమయాల్లో కూడా ప్రభు నన్ను వదిలిపెట్టలేదు అని ఆయన బాహాటంగా చెప్పి ఉన్నాడు. నాకు స్నేహితులు, మిత్రులు శత్రువులుగా అయినారు, అయితే అందరినీ నా నుండి ప్రభు నా నుండి తీసివేయలేదు. అంటే ఆ యొక్క కష్టకాలములో కూడా ప్రభు ఆపన్న ఆశీర్వాద హస్తాన్ని తను చూడగలిగాడు. మనము కూడా అన్ని వేళలా కూడా పునీత పౌలు గారు నేను బ్రతికినను మరణించినను ప్రభువు కోసమే అని చెప్పి ఏ విధంగా చెప్పి ఉన్నాడు. చా అంతేకాదు, సమస్తమును చెత్తగా భావిస్తూ ఉన్నాను అని చెప్పి ఆయన నుడివి ఉన్నాడు. మరి మనము ప్రభువు కోసము దేనిని చెత్తగా భావిస్తూ ఉన్నాం? కొన్నిసార్లు చెత్త కంటే కూడా ఈ లోకాన్ని అన్నిటికంటే మికుటముగా ప్రేమించేటువంటి దానిలో పోటీ పడుతూ ఉంటాం. మరి పునీత పౌలు గారి బిడ్డలుగా మనం అన్య బిడ్డ అన్య మతస్థులుగా ఉండి ఆ ప్రభువును తెలుసుకోగలిగి ఉన్నాం. తెలుసుకున్న తర్వాత కూడా ఇంకా లోకాశల వైపుకు అడుగులు పడుతూ ఉన్నాయా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మహాపుణ్య పురుషుల యొక్క ఆదర్శ జీవితాలు మన యొక్క జీవితాలకు ఒక దేదీప్య ఒక దీపాలుగా ఉండ దారి దీపాలుగా ఉండాలని అర్థిద్దాం. వారి యొక్క మధ్యస్థ ప్రార్థనను మనం వేడుకుందాం. తద్వారా ఆ ప్రభువుకు కష్టమైన నష్టమైన సుఖమైన దుఃఖమైన ఏదైనా కూడా ప్రభు సర్వము మీరే అని చెప్పి మన జీవితాలను ఆ ప్రభువునకు సమర్పిస్తూ ఈ పుణ్య పురుషుల ఆదర్శ జీవితాలలో అడుగులో అడుగు వేస్తూ ముందుకు కొనసాగిపోదాం. ఆమెన్.